Please like and subscribe. ఇంకా కళ్యాణ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అప్పు వచ్చి ఏం ఆలోచిస్తున్నావని అడుగుతుంది. రేపు ఇంట్లో జరిగే పూజలో ఎంత గొడవ జరుగుతుందేమోనని టెన్షన్ పడుతున్నాను అని అంటే, తాతయ్య నానమ్మ ఎంత కంట్రోల్ చేసినా మా అమ్మ రుద్రాని అత్తయ్య ఎంత పెంట పెంట చేస్తారో భయంగా ఉంది అని చెప్పి కళ్యాణ్ అంటాడు. అయితే వాళ్ళు ఎన్ని మాటలు అన్నా నేను నోరు ఎత్తనని ఇంకా అప్పు అంటుంది. అయితే నువ్వు కంట్రోల్గా ఉంటావనేది కూడా నాకు డౌటే అని చెప్పి అంటాడు కళ్యాణ్. తర్వాత పూజకి అన్నీ రెడీ చేస్తూ ఉంటుంది కావ్య. ఇంకా కావ్యను ఇందిరాదేవి అపర్ణ మెచ్చుకుంటారు. ఇంకా మరోవైపు ధాన్యలక్ష్మి రుద్రాణి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. రుద్రాణి చూసావా ధాన్యలక్ష్మి, వాళ్ళు కావ్యని ఎంత పొగుడుతున్నారో అని అంటే ఇంకా ధాన్యలక్ష్మి అవును, ఇవాళ వ్రతంలో ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియదు కదా రుద్రాణి, పాపం ఆ కావ్యాన్ని చూడు, చెల్లెలికి జరగబోయే అవమానం తెలియక ఎంత హడావిడి చేస్తుందో అని చెప్పి అంటుంది. ఇంకా రుద్రాణి ఏమో ధాన్యలక్ష్మి, ఆ ముసలోళ్ళు ఇద్దరు కలిసి కళ్యాణ్ అప్పును శాశ్వతంగా ఇక్కడే ఉంచుతారేమోనని చెప్పి కంగారుగా ఉంది అని అంటే ఇంకా ధాన్యలక్ష్మి అంత దూరం వెళ్ళనిస్తానా, ఇవాళ ఆ అప్పు కోడలిగా పనికిరాదని నిరూపిస్తా, అవును ఆ ముత్తైదులను పిలిచావా, అప్పు రాకముందే వాళ్ళు ఇక్కడ ఉండాలి అని ఇంకా ధాన్యలక్ష్మి చెప్పగానే ముత్తైదులందరూ వస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళని చూసి వీళ్ళని ఎవరు పిలిచారు, కేవలం ఇంట్లోనే వ్రతం అనుకున్నాం కదా అని చెప్పి అపర్ణ అంటుంది. ఇంకా ధాన్యలక్ష్మి పిలిచి ఉంటుంది, వాయినాలు ఇప్పించి పంపిస్తాం, కంగారు పడకు అని చెప్పి ఇందిరాదేవి చెప్తుంది. ఇంతలో ఇంకా ఆటోలో కళ్యాణ్ అప్పు వస్తారు. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ సంతోషపడుతూ ఉంటారు. ఇంకా అప్పు ప్యాంట్ షర్ట్లో వచ్చిందని ధాన్యలక్ష్మి రుద్రాణి అలాగే రుద్రాణి వ్రతానికి తీసుకువచ్చిన ఆడవాళ్ళు అప్పుని అవమానిస్తారు. ఇంకా కళ్యాణ్ అందరి మీద కోప్పడతాడు. తాతయ్య వాళ్ళు పిలిచారని వచ్చాం, అంతేకాని మనస్ఫూర్తిగా రాలేదని మా అమ్మ ఎప్పటికీ మారదు, ఇంకోసారి మీరు అందరికీ రుజువు చేయాలనే వచ్చాను, పద అప్పు ఇంకా మనం వెళ్ళిపోదాం. కళ్యాణ్ అప్పు వెళ్ళిపోతుంటే ఇంకా కావ్య ఆగండి అని అంటుంది. ఇంకా కావ్య కొత్త కోడలు గౌరీదేవితో సమానం, నట్టింట్లో అడుగు పెడితే మహాలక్ష్మితో సమానం అంటారు. గుమ్మం నుంచి బయటకు పంపించడం ఇంటికి అరిష్టం కవిగారు, కోపాలు తాపాలు పట్టింపులు వీటికంటే బంధాలే ముఖ్యం అని చెప్పి అంటుంది. ఇంకా రుద్రాణి కానీ నీ చెల్లెలు పూజకి వచ్చినట్టుందా అని చెప్పి అంటే ఇంకా స్వప్న చెప్పలేని జాకెట్ వేసుకొని అందరి ముందు తిరిగే నువ్వు అనుకుంటున్నావా అత్త అని చెప్పి అంటే ఇంకా కావ్య కట్టుబట్టలతో బయటికి వెళ్ళిన జంట పట్టుబట్టలతో రావాలి అని ఎలా అనుకుంటున్నారు, దానికున్నవి ఏవో వేసుకొని వచ్చింది. కొత్త కోడలికి అమ్మమ్మ గారు చీరలు కొన్నారు, అవి కట్టుకుంటుంది అక్క, నువ్వు వెళ్ళి హారతి తీసుకురానంటే ఇంకా స్వప్న హారతి తీసుకువస్తుంది. కొత్త జంట కావ్య హారతి ఇచ్చి లోపలికి తీసుకొస్తుంది. ఇంకా రుద్రాణి ధాన్యలక్ష్మి ఇంకా డిసప్పాయింట్ అవుతారు. గుమ్మం దగ్గరే దాన్ని అవమానించాలనుకుంటే ఇలా జరిగింది ఏంటని చెప్పి ఇంకా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇప్పటి నుంచి అడుగడుగునా ఆ అప్పుని అవమానించి జీవితంలో ఇంట్లోకి రాకుండా చేస్తానని చెప్పి ధాన్యలక్ష్మి వెళ్తుంది. నువ్వు ఏమైనా చేయి కానీ జీవితంలో కళ్యాణ్ ఇంటికి రాకపోతే చాలు అని చెప్పి రుద్రాని అనుకుంటుంది. ఇంకా మరోవైపు చీర కట్టుకొని వస్తుంది. ఇంకా అప్పుకి నచ్చ చెప్తుంది స్వప్న. ఇంకా ముగ్గురు అక్క చెల్లెళ్ళు మధ్య ఎమోషనల్ డ్రామా నడుస్తుంది. తర్వాత కావ్య బయటికి వచ్చి ఇంకా ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.